Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో ద్రౌపది పంచపాండవులతో మీరు నాకు అనుమతిస్తే నేను పితామహులతో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ఆ తర్వాత భీష్ముల వారు గంగాదేవికి నమస్కరిస్తూ గంగానది ఒడ్డున గంగాజలాన్ని తన చేతిలోకి తీసుకొని సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఉండగా దానిని సూర్యభగవానుడు స్వీకరించక గాలిలోనే ఉండిపోతుంది. అదే సమయంలో ద్రౌపది అక్కడికి వస్తుంది. భీష్ముల వారు ద్రౌపదిని చూసి, పాంచాల రాజకుమారి, మీరు ఇక్కడికి రావడం గల ఉద్దేశం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ద్రౌపది, నేను ఇక్కడికి మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగేందుకు వచ్చాను మహితాత్మ అని చెప్తుంది. వెంటనే భీష్ముడు, నేను మీరు అడిగే ఏ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేందుకు బద్ధుడను కాను అని అంటాడు. అప్పుడు ద్రౌపది, పాపుల మనస్సును సమాధానపరిచి వారికి నివృత్తి చేసేందుకు మార్గం చూపించడం మీ వంటి మహాపురుషుల కర్తవ్యం కాదా మహితాత్మ అని అడుగుతుంది. అప్పుడు భీష్ముడు, నీవు మీరందరూ చేసిన పాపకార్యాన్ని నివృత్తి చేసుకునేందుకు నేను ఏ మార్గం చూపించగలను? ఇప్పుడు నా అర్ఘ్యాన్ని కూడా సూర్యభగవానుడు స్వీకరించడం లేదు. నా చేతి నుంచి జారిన జలాన్ని మా మాత గంగా కూడా స్వీకరించడం లేదు. రాకుమారి, మీరందరూ చేసిన పాపకార్యం యొక్క గ్రహణ ఛాయలు హస్తినాపురం చుట్టూ అలుముకున్నాయి. మీరందరికీ ఇటువంటి పరిస్థితుల్లో నేను ఏ మార్గాన్ని చూపించగలను? మీరందరికీ కేవలం నేను మృత్యుదేవత యముని మార్గాన్ని మాత్రమే సూచించగలను అని అంటాడు. వెంటనే ద్రౌపది, మీరు సూచించే ఏ మార్గాన్నైనా అనుసరించడానికి మేము సిద్ధంగానే ఉన్నాము మహితాత్మ. కానీ నాకు ఒక సందేహం ఉంది. యమధర్మరాజు ఏం చేయగలడు మహితాత్మ అని అడుగుతుంది. అప్పుడు భీష్ముడు, యముడు మైలసోకిన మీ ఆత్మలన్నిటినీ శుద్ధి చేయగలడు అని అంటాడు.
వెంటనే ద్రౌపది, అంటే మేమింతటి మహాపాపం చేసినా శుద్ధి చేసుకోవడం సంభవమే కదా మహితాత్మ అని అంటుంది. ఆ తరువాత ద్రౌపది భీష్ముడితో, నాకు ఇంకొక ప్రశ్న అడిగేందుకు అనుమతినిస్తారా మహితాత్మ? ఆ యమధర్మరాజుకు మారుపేరు ధర్మం కాదంటారా? ధర్మ మార్గమే యముని మార్గం కాదంటారా మహితాత్మ అని అంటుంది. వెంటనే భీష్ముడు, నీవు నాతో వాదిస్తున్నావు ద్రౌపది, నీవు నిజంగా ధర్మం తెలిసిన దానివే అయితే అధర్మం చేసేదానివి కాదు. ధర్మం గురించి తెలియని వారు ధర్మ మార్గాన ఎలా నడవగలరు అని అడుగుతాడు. అప్పుడు ద్రౌపది, దానికి పరిష్కారం కోసమే మీ దగ్గరికి వచ్చాను మహితాత్మ. మరణించిన తర్వాత ఆత్మశుద్ధి అవుతుందని చెప్పారు. దానికి అర్థం ఏమిటి? జీవించి ఉండగానే యమధర్మరాజు మార్గంలో నడవడానికి ఏదో ఒక ఉపాయం ఉండి ఉంటుంది కదా. అలనాడు సతీ సావిత్రి నడిచినట్లు జీవించి ఉండగానే తన భర్త ప్రాణాలను యమధర్మరాజు నుండి తిరిగి వెనక్కి తెచ్చుకుంది. కనుక దీనికి కూడా ఏదో ఒక ఉపాయం ఉండి ఉంటుంది కదా మహితాత్మ అని అంటుంది. అప్పుడు భీష్ముడు, స్వర్గంలో యముడు ఉన్నట్లు భూమిపైన కూడా కొన్ని నియమాలు ఉంటాయి. కమలం బురదలో వికసిస్తుంది. ఎందుకంటే కమలం కాండంపై శాఖలు ఉండవు. అందుకే అది ఇటు అటు వంగదు, నేరుగా ఆకాశాన్నే చూస్తుంది. ఇదే విధంగా నియమాలకు బద్ధులమై ఉండాలి. మన జీవితాంతం నియమాలకు బద్ధులమై ఉండాలి. జీవితాన్ని తపస్సుగా మార్చుకోవాలి అని అంటాడు. వెంటనే ద్రౌపది, మేము మా జీవితాలను నియమాలకు బద్ధం చేయలేదని మీరెందుకు భావిస్తున్నారు? తపస్సుగా మార్చుకోలేదని మీరెందుకు అనుకుంటున్నారు? మీకు నా సంస్కారంపై నమ్మకం ఉండకపోవచ్చు, నేను దానికి ఒప్పుకుంటాను. కానీ కురువంశ సంస్కారంపై మీకు నమ్మకం లేదా? ఒక చెట్టు సముద్ర తటంపై బ్రతకడం సులభమే, కానీ జలహీనమైన భూమిలో దయలేని సూర్యుని వేడిలో బ్రతకడం అనేది ఆ చెట్టు యొక్క కఠినమైన తపస్సు లాంటిదే అని మీరు భావించాలి. ఇదే దయనీయమైన పరిస్థితిలో నేను నా భర్తలు ధర్మాన్ని పాటిస్తూనే ఉన్నాం మహితాత్మ. మీరన్నారు కదా మేము చేసిన ఈ అధర్మం వల్ల సూర్యభగవానుడు మీ అర్ఘ్యం స్వీకరించలేదని. కానీ ఇలా కూడా జరిగి ఉండొచ్చు కదా మహితాత్మ. పాండుపుత్రుల పవిత్రత మీద సందేహం వ్యక్తం చేసి మీరే అధర్మం చేశారేమో అని సూర్యభగవానుడికి నమస్కారం చేసి, ఓ సూర్యనారాయణ ప్రభు, నేను నా భర్తలు సంపూర్ణ నిర్దోషులమైతే నీవు ఇప్పుడు ఈ అర్ఘ్యాన్ని స్వీకరించాలి అని చెప్తుంది. వెంటనే సూర్యభగవానుడు అర్ఘ్యాన్ని స్వీకరిస్తాడు. ఆ తర్వాత ద్రౌపది సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని, నాదొక విన్నపం మహితాత్మ, మీ పాండుపుత్రులను మీ ఆశీర్వాదానికి దూరం చేయకండి అని చెప్పి బాధపడుతూ భీష్ముడి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఆ తరువాత పాండవుల ఐదుగురు ద్రౌపదితో కలిసి హస్తినాపురం రాజ్యసభలోకి వచ్చి ధృతరాష్ట్రుడికి ప్రణామాలు చేస్తారు. కానీ ధృతరాష్ట్రుడు ఆశీర్వదించకుండా చాలా కోపంతో చూస్తూ ఉంటారు. వెంటనే భీష్ముల వారికి ప్రణామాలు చేస్తారు. భీష్ముడు ఆయుష్మాన్ భవ అని దీవిస్తాడు. ఆ తరువాత మహామంత్రి విదురుడికి కూడా ప్రణామాలు చేస్తారు. విదురుడు కూడా వారిని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత ధర్మరాజు మినహా మిగతా అందరూ సభలో ఆసీనులవుతారు. వెంటనే ధర్మరాజు, మహారాజా, కొద్ది కాలం క్రితం వారణావర్తనం భవనం కాలిపోవడంతో ఆ ప్రమాదం నుంచి మేము తప్పించుకున్నాము. ఈ కారణంగానే మేము హస్తినాపురంకి తిరిగి రావాలనుకోలేదు. కానీ ఇప్పుడు నేను మీకు, రాజ్య ప్రజలకు సేవ చేయాలని తిరిగి వచ్చాను. పెదనాన్న, పాత భవనం ఉండగా ఆ భూమి మీద కొత్త భవనం నిర్మించడం సాధ్యం కాదు. పాత పంటలు కోతలు అవ్వకముందే ఆ పొలంలో కొత్త పంటలు వేయడం సాధ్యం కాదు. ఇదే విధంగా మొదటి యువరాజు జీవించి ఉండగా కొత్త యువరాజును నిర్మించడం మంచిది కాదు. నేను మీకు ఏమి విన్నవించుకుంటున్నానంటే సోదరుడు దుర్యోధనుడికి జరిగిన యువరాజు పట్టాభిషేకాన్ని రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాను అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు లేచి, తప్పకుండా అన్నయ్య, నిజానికి మీరు వచ్చిన వెంటనే నా ఈ యువరాజు పట్టాభిషేకం దానంతట అదే రద్దయిపోయింది. నేను నా ఈ సింహాసనాన్ని మీకోసం వదులుకుంటున్నాను అని చెప్పి ధర్మరాజు దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకొని తనని దగ్గర తీసుకొని వెళ్ళి సింహాసనంలో కూర్చోండి అన్నయ్య అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విన్న సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. వెంటనే దుర్యోధనుడు, కానీ నా ఈ ఒక ప్రశ్నకు సమాధానం ఇవ్వండి యువరాజా. భర్త జీవించి ఉండగానే ఇంకొక పురుషుడితో సంబంధం పెట్టుకున్న స్త్రీని అనాచారి అంటారు. ఆర్యావర్తనంలో ఉన్న ఇతర రాజ్యాల్లో ఇటువంటి స్త్రీలకు కారాగార శిక్ష విధిస్తారు. ఇటువంటి సమస్య మీ ముందుకు వస్తే మీరు ఎలా న్యాయం చేస్తారు యువరాజా? మరి ఒక ప్రశ్న, ఒక రాజ్యంలో సేనాధిపతి ఎంతటి పరాక్రమవంతుడైనా సరే వాడు అనాచారి అయితే వారికి తప్పకుండా దండన లభిస్తుంది. న్యాయాధీశుడు అనాచారి అయితే రాజు తప్పకుండా వాళ్ళని దండిస్తాడు. ఒకవేళ యువరాజు కానీ అతని పత్ని కానీ అనాచారి అయితే వారికి కూడా దండన లభించడం అవసరమంటారా కాదంటారా? మీరే చెప్పండి యువరాజా. నా మనసుకి సమాధానం ఇవ్వండి యువరాజా. అలాగే మహారాజా, మీరు కూడా నాకు న్యాయం చేయండి అని అంటాడు. అప్పుడు ధర్మరాజు, నీ ప్రశ్నలన్నింటికీ నేను సమాధానం ఇవ్వగలను సోదరా దుర్యోధన అని అంటాడు. వెంటనే ధృతరాష్ట్రుడు కోపంతో, అవసరం లేదు యుధిష్ఠిరా, ఈ క్షణమే నిన్ను, ఈ నీ కుటుంబాన్ని ఈ హస్తినాపురం రాజ్యం నుండి రాజ్య బహిష్కరణ చేస్తున్నాను అని అంటాడు. సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.